న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐట్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడతాం నమస్కారం అండి అఖండ లక్ష్మి ప్రాప్తిస్తూ అయితే నిజమైన భక్తుడు అంటే ఎవరు అనే ఒక ప్రశ్నను తీసుకుంటే మనందరికీ తెలిసింది హనుమంతుడు భగవంతుడిగా మనందరం ఆరాధించినప్పటికీ ఆయన ఇంకొకరికి భక్తుడు చాలా ప్రియ భక్తుడు అని అంటూ ఉంటారు అంటే ఆయన ఎటువంటి విధానాలు ఆచరిస్తే అంత మంచి భక్తుడయ్యాడు అలాంటివి అంటే ఆయన భగవంతుడి స్వరూపమే కాబట్టి ఆయనకు సాధ్యపడింది మరి సామాన్యులమైన మనలాంటి వాళ్ళకు కూడా అంత భక్తిగా భక్తుడిగా ఉండడానికి సాధ్యపడుతుందా అందరు కూడా రామభక్త హనుమాన్కి జై అంటుంటారు దానికంటే ముందు మీరు రాముడికి సేవకుడు అంటే ఈయనొక్కడే ఇంకెవరు లేరు అటువంటి సేవ తత్పరత దానికి మిగతినటువంటి భక్తుడు ఇంకొకడున్నాడు రాముడికి ఆయన లక్ష్మణుడు అంతటి భక్తుడు అంటిపెట్టుకుని ఉండగలిగేటువంటి పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిద్ర ఆహారాలు మాని అన్నను అంటిపెట్టుకున్నాడు ఇక్కడ అన్న అన్న పదం వచ్చింది కాబట్టి భక్తుడు కాకుండా పోయినాడు అంతే సింపుల్ అన్నది భక్తులతో బాధ్యత కానీ భక్తుడికి సేవకుడిగా తన యొక్క అచంచినటువంటి విశ్వాసంతో భగవంతుని సేవ చేయొచ్చు నేను సేవ సేవ మాత్రమే ఇచ్చేటువంటి భావన ఆ యొక్క హనుమంతుడ వారిది అలాగే విభీషణుడు భక్తుడే తన యొక్క అన్న కిరాతకుడైనా అరే మంచివాడు కాదని చెప్పేసి ఊరడించి నానా అలా చేయొద్దన్నా ఇలా చేద్దామని చెప్పినా వినకపోవడం వల్ల ఇక నా వల్ల కాదు అని అక్కడే ఉంటున్నప్పటికీ తనని వెళ్ళగొట్టబడిన వెళ్ళగొట్టింపబడిన వాడు విభీషణుడు రాముడు వెళ్ళగొట్టాడు విభీషణుడు రాలేదు ఎప్పుడు కూడా బయటికి చాలా మందికి తెలియదు విభీషణుడు వెళ్ళగొట్టబడ్డాడు అతనిచ్చే బలవంతంగా లంకాపురి నుంచి బయటికి నిషేధించబడ్డాడు ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నాకు గౌరవడు ఎవరు రాముడు ఒక్కడే ఉన్నాడు నక్ష అని చెప్పేసి రాముల వారి దగ్గరికి వస్తే అక్కడ కూడా హనుమంతుడు విభీషణ చంపబోతాడు చంపే పోతాడు ఏకంగా రాముడు ఆగు హనుమా ఆగు ఆగిన తర్వాత ఆగుతాడు అంటే ఈగ కూడా వాళ్ళనటువంటి తత్వం అంటే తన రాముడు మీద తన దేవుడి మీద ఈగను కూడా వాల్చకుండా చూసుకునేవాడు ఆ యొక్క హనుమంతుడు అటువంటి తత్వం అతను లేకుంది నిరంతరం ప్రతి దాంట్లో కూడా తన యొక్క ప్రతి రూపములో తన యొక్క శ్వాసలో కూడా రామనామం తప్ప ఇంకొకటి రాకుండా ఉన్నటువంటి భావనతో వివాహాన్ని కూడా తీయించాడు యాక్చువల్గా సుగ్రీవుడి యొక్క మరణం తర్వాత సుగ్రీవుడి యొక్క స్వర్గలోకం తర్వాత సుగ్రీవుడి భార్యలు కూడా వానర జాతిలో హనుమంతుడి దక్కాలి వాళ్ళకి వాయువర్షి వాళ్ళు వాళ్ళకి వానరులకు కానీ ఉండదు కదా అప్పుడు వాళ్ళ యొక్క సుగ్రీని భార్యని వాళ్ళు ఎత్తుకుపోయాడు వాళ్ళ భార్య మళ్ళీ తెలుసు సుగ్రీడు తెచ్చేసుకున్నాడు ఇద్దరు వచ్చేస్తారు మరి వరుసగా అన్న లేవుతారు కదా కానీ వానరులకి వానర జాతికి ఒక వాయు వరుస ఉంటుంది వాటికి వాటికి ఉండేటువంటి వాయు వరుస వాటికి ఉంటుంది కదా అంటే అప్పుడు మరి అంగదుడు అంగతో పాటుగా హనుమంతుడు అన్ని తీసుకోవాలి కదా అన్న జయించినప్పుడు కానీ ఎవరిని కూడా తను తీసుకోవాలి ఎందుకు తన యొక్క భావనలో కూడా అందరిలో కూడా రాముని చూశాడు అందరిలోనూ రాముని చూశాడు రామసేవా తత్పరత కోసమే తన యొక్క పూర్తి జీవితాన్ని అంట పూర్తిగా ఆయనకి అంకితం చేశాడు అందుకే ఇప్పటికీ చిరంజీవి ఉన్నాడు అంతకు మించిన ఒక భక్తుడు ఇంకొక ఉన్నాడు రాముడి రాముడి సేవ హనుమంతుడి కన్నా ఒక ఉన్నాడు మార్కండేయుడు అచంచలమైనటువంటి భక్తి విశ్వాసం కనుక మార్కండేయుడు మీరు అడిగారు మనకి సాధ్యమా ఇప్పుడు పురాణాలవన్నీ కూడా పురాణాలు కాబట్టి అక్కడ ఉన్నారు వాళ్ళు విభీషణుడు లక్ష్మణుడు భరతుడు వీళ్ళందరూ వాళ్ళు మహాత్ములు వాళ్ళు మహనీయులు వాళ్ళు మానవుడు ఉన్నటువంటి భగవంతులు వాళ్ళు వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ మనకైతే వాళ్ళు భగవంతుడిగా తెలుసు మనకు కాబట్టి భావన వాళ్ళకి తెలుసు కానీ ఆయన వచ్చినటువంటి విషయం ఏమిటి రావణ సంహారణ కోసం నేను రాముడిగా జీవించాలని అదే మరి అమ్మవారు వచ్చింది అమ్మవారు అమ్మవారు ఎక్కడ పుట్టల అమ్మవారు అయోనిజగా ఆవిష్కృతమైంది అమ్మవారు ఎక్కడ కూడా పుట్టల ఎవరికి పుట్టల ఆవిడ ఆవిడెవరికి పుట్టలే జానగిరి కేవలం ఆవిడ భూమిలో జనకుడు దొరికింది అంతవరకే కానీ ఆవిడ అయోనిజ నిజ కాబట్టి ఆవిడ సాక్షాత్తుగా పార్వతీ స్వరూపంలో ఉన్నటువంటి వ్యక్తి తను అవమానించబడ్డది కాబట్టి రాముని చంపాలి కాబట్టి ఆయన శివుడే వరవిస్తాడు అందరికీ నువ్వు ఎవరితో చంపబడవు అంటే ఒక మానవుడితో చంపబడతావు నువ్వు మరణం తథ్యం నీకు రాముడు మానవుడు చంపబడతావు మానవుడితో అంటే నాకు మానవుడు ఎక్కడ నన్ను మానవుడు తట్టుకోగలుతాడా నా అని చెప్పేసి ఆయన విర్రవేగి ఆ రాత్రి కానీ పొద్దున కానీ ఆడవాళ్ళతో కానీ ఆయుధంతో కానీ దేనితో చనిపోకుండా వరాలు కోరుకుంటాడు రా మనిషి వ్యక్తితో వ్యక్తితోనికి సంహరణ మరణం తప్పని చెప్పేసి తప్ప అందరితో ఉంటుంది చెప్పాడు నన్ను మానవుడు చంపుతాడు అనేటువంటి అహంకారంతో ఉన్నాడు రావణాసురుడు దశకంఠుడు ఆయన ఒక భక్తి మళ్ళీ ఇక్కడ హనుమంతుడి భక్తి ఎంతో రావణాసురుడు భక్తి అటువంటిది ఈశ్వరుడి మీద అచంచమైన భక్తి ఆయనకి నాకు ఈశ్వరుడే ప్రధానమైన వాడు అందుకనే ఈశ్వరుణ్ణి ఏది కోరకుండా ఆయన పక్కనటువంటి మాయారూపంటువంటి అమ్మవారిని కోరుకున్నాడు నాకు రమ్మని చెప్పేసి అక్కడ ఆవేశం వచ్చింది అమ్మవారికి మాయారూపంలో అమ్మవారిని కోరాడు ఆయన సో ఆ తత్వంతో వాడు సంవరణ జరగాలి కాబట్టి సంహరించబడతారు ఇలా రావణాసురుడు భక్తుడే అచంచల భక్తి విశ్వాసం మనకి శివుడి మీద అందుకే ఆయన కొండను తెంపి పేగుల్ని తీసి ఆయన నాదం వాయించాడు అది నిజమైనటువంటి చరిత్ర మనకి అందుకే రాముడు అటువంటి రావణ బ్రహ్మ ఇటువంటి ఎందుకు పొరపాటు చేస్తున్నాడు అనేటువంటి భావంతో ఉన్నాడు అప్పుడు అర్థం అవుతానికి ఏదోవి పాపకర్మ ఉందని చెప్పేసి మనకి నెక్స్ట్ సరికి మార్కండేయుడు అద్భుతమైనటువంటి భక్తి విశ్వాసం శివుడి మీద అద్భుతమైన భక్తి విశ్వాసం మార్కేయుడి భక్తి అచంచలమైనది అటువంటి మార్కేయుడి మళ్ళీ వచ్చేసి మార్కేయుడి చిరంజీవిగా ఆయన మళ్ళీ వరాన్ని ప్రసాదించాడు శివుడు అది అయిపోయింది తర్వాత మనకు వచ్చే దానికల్లా మనకి ఈ ఈలో వద్దాం మన కలియుగంలోకి వచ్చేద్దాం మనకి ఇప్పుడు ఈ మధ్యన సినిమా వచ్చింది మనకి శ్రీకాళహస్తీశ్వరుడు శాలీయుడికి పాముకి ఏనుగుకి మోక్షాన్ని ప్రజెంట్ అవి నిరంతర భక్తితో ఆ శివుడిని ఎప్పుడు కూడా సేవిస్తుండే అంటే కీటకము ఒక పాము ఒక ఏనుగు ఎప్పుడు ఆ శివుణ్ణి సేవిస్తుండి ఆ ముగ్గురికి మోక్షాన్ని ప్రసాదించి వాళ్ళ పేర్ల మీదనే శ్రీకాళహస్తీశ్వరుడు ఆయన పేరు పట్టుకుని అక్కడ ఉన్నాడు ఆయన అటువంటి శ్రీకాళహస్త దేవాలయం దగ్గరనే మనకి అక్కడ మన ఆయన ఆశ్రమం దగ్గర స్వామివారి ఆశ్రమం దగ్గర ఈ శివాలయం ఉండేది అడవిని ఒక శివాలయం ఉంది అది కాళహస్తీశ్వరుడి శివాలయం కాదు చాలా మంది భ్రమపడతారు కాళహస్తీశ్వరుడికి ఇలా కన్న పూజ చేశాడు అది కాదు కాళహస్తీశ్వరి నుంచి ఒక ఇరవై దూరం దూరంలో ఇంకొక దేవాలయం ఉంది అక్కడ విద్యారణ్య స్వామి దగ్గర విద్యారణ్య స్వామి దగ్గర దేవాలయం దగ్గర ఈ భక్త కన్నప్ప మొత్తం స్టోరీ ఎంత అంటే నిజమైన చరిత్ర అది అక్కడ జరిగింది అంతా కూడా కాళహస్తీశ్వరుడి కాదు గుర్తుపెట్టుకున్న అప్పటికే పాము అని కూడా ప్రసిద్ధి పొందింది కాళజ పూజలు అందుకుంటున్నారు ఈ కన్నప్ప అనేటువంటి తిమ్మడు ఆ తిమ్మడు భక్తి ఎటువంటిది ఇప్పుడు రాముడు భక్తితో రాముడు శ్రీ హనుమంతుడు చెప్తున్నారు మనకి సాధ్యమని మీ ప్రశ్న ఇచ్చాను క్వశ్చన్ మార్క్ అడిగారు అంటే మీకు ఆ ఉదాహరణకి చెప్తూ ఇక్కడ మీకు వచ్చేసరికి అంటే ఒక రాక్షసుడు భక్తి పర్వడే ఒక బాలకుడు భక్తి ప్రవత్తుడే రాముడు నిచంతరం భక్తి సేవా తత్పరత హృదయంలో కానీ ప్రతి విషయంలో కానీ బుద్ధిలో గానీ చూపులో గాని వాసనలో గానీ శ్వాసలో గాని ఆకల్లో కానీ రాముడు మాత్రం మీకు వాడు హనుమంతుల వారు అంతకు భక్తులు ఎవరు లేరు నిజంగానే అయితే ఇక్కడ సిమ్మడు అనేటువంటి వ్యక్తి కన్నప్పగా మారడానికి కారణం ఏంటంటే కన్నులు అర్పణ చేశాడు కాబట్టి కన్నప్పగా మారాడు మరి ఆ కన్నప్ప ఎటువంటి భక్తి అంటే మనం కిరాతకుడు స్వామివారికి మాంసాన్ని పెట్టాడు నోటితో ఉమ్మేశాడు కాలితో తన్నాడు మరి ఇవన్నీ ఏ రకంగా చూస్తాం మనం ఈ సూడో నాస్తికి కొంతమంది ఉంటారు దరి దౌర్భాగ్య విధాలు కొంతమంది ఉంటారు ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు కొంత ఉంటారు అంటే మీ దేవుడిని తన్నినా మీకు ఏం బుద్ధి లేదు అనేటువంటి వారు అక్కడ భగవంతుణ్ణి మీరు అన్నమే పాట చూడండి అన్నమే కాదు రామదాసు పాటలో సీతమ్మ చెప్పమమ్మ సిగ్గులేదా నా డబ్బులు తీసుకొని నువ్వు పబ్బం గడుపుకున్నావు అని చెప్పేసి రామదాసుల వారు రాముడు తిడుతుంటాడు అంటే అంటే అక్కడ తిడుతున్న అర్థం ఏమిటి అంటే స్వామివారిని తిట్టి షాపడుతున్నా తన యొక్క బాధని వ్యక్తపరుస్తున్నాడు సరే ఇంత చేసిన నీకు ఇదేనా నా గతి నాకు ఇటువంటి గతిని తీసుకొచ్చావా అనేటువంటి బాధ అంటున్నాడు అనుకోవచ్చు మనం కూడా అదే ఎవరు దేవుడా రారా నాయన కనబడరా దేవుడా అంటాం మనం అంటే అందులో మాత్రం నువ్వు దేవుడిని రే అంటున్నావు అనుకుంటారా ఎక్కడున్నాడో ఈ దేవుడు ఈ దేవుడు చల్లకుండా నాకు కనబడి టక్కన అంటారు కనబడి చావాడు అంటే కనబడి చావడంటే చంపేస్తున్నావా దేవుడిని అంటే మన భక్తితో ఆర్ద్రత మన కొన్ని ఆర్ద్రత ఆయన కొలుచుకుంటున్నాం మనం ప్రతిక్షణమైన తలుచుకుంటున్నాం మనం ఈ చూడనాస్తే అది అర్థమే కావదు కాబట్టి మన దేవుళ్ళని తిట్టడం కాదు అక్కడ కాలుతో తన్నడం కాదు అపరిమితమైనటువంటి భక్తి కిరాతకుడుగా ఉన్నవాడు దేవుడంటనే నమ్మని వాడు అసలు దేవుడు అంటేనే నమ్మకడు ఆయన నాస్తికుడు ఆయన అప్పుడు నాస్తికుడు ఇప్పుడున్న సూడో నాస్తికులు గారు ఆయన కన్నప్ప అంటే ఇప్పుడు కన్నప్ప తిమ్మడు తిన్నడు ఆయన పేరు తిన్నడు నాస్తికుడు పూర్తిగా అసలు దేవుళ్ళేడే వెళ్ళాడు అంతా పెద్ద రాయి అసలు అది దాన్ని పీకి చెప్పేసి పెడితే అక్కడ బ్రాహ్మణుడి తప్పునైనా అది వద్దని చెప్పేసి ఆ బ్రాహ్మణుడి ఇద్దరికి చాలా ఇంకొకటి సినిమాల్లో అక్కడ బ్రాహ్మణ్ణి తప్పు చూపిస్తుంటారు ఎప్పుడు కూడా బ్రాహ్మణుడికి ఎప్పుడు మీరు పాతకాలం సినిమా చూడండి పద్మనాభంగాల సినిమా ఉంటుందా అంటూ చూడండి కిరాతకుడు ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఆ శివుణ్ణి ఆరాధన చేస్తుంటాడు ఈ బ్రాహ్మణుడు వల్లనే తిన్నాడు తనలో చెప్తూ ఉంటాడు దండం పెట్టుకోరా మంచిగా మాట్లాడు శివ శివాయన మహాను శివాయన మహాన్ అంటే నేను అనను అని చెప్పేసి ఒకసారి టచ్ చేసి ఇక ఇక్కడ హృదయంలో పెట్టుకో స్వామిని అనగానే అప్పుడు కూర్చుంటాడు తిన్నాడు ఏం నేను మనసు కదా కూర్చున్నా నమస్కారం పెడతాడు ఇప్పుడు శివా అని చెప్పు నమస్ శివా అని చెప్పు అని చెప్పగల మా చెప్తున్నప్పుడు ఈ వీడి బాపడు పారిపోతాడు చెప్పేసి వీడు కొడతాడేమో వీడికి అసలు మెంటల్ అని చెప్పేసి పారిపోతుంటాడు పద్మనాభం గారు అక్కడ ఎప్పుడు కూడా ఈ తిన్నడికి బ్రాహ్మడికి గొడవ అంటే ఎక్కడ చూపించి అక్కడ వీడు నైవేద్యం పెడుతుంటాడు వీడు తను తోచేస్తుంటాడు వాడు మాంసం పెడుతుంటాడు నాయన అపరాధం ఇంత అపరాధం ఇస్తున్నాడు దేవుడు మాంసం పెట్టవేంటా అని చెప్పేసి వీడు బాధపడుతుంటాడు వీడితో దద్దోజన పులి గారు వీడి పెడుతుంటాడు అంటే ఇద్దరు కూడా పెట్టేటువంటి పదార్థాలు భక్తి విశ్వాసంతోనే పెడతారు ఇద్దరు భక్తులే తిన్నడు గొప్పవాడ్యాడు బ్రాహ్మణుడు అంతగా కనబడ్డు మనకి తను అక్కడ కూడా ముందే మోక్షం ఇస్తాడు ఆయన బ్రాహ్మణుడికి ముందు మోక్షం ఇచ్చి తిన్నడికి తర్వాత మోక్షం ఇస్తాడు అంటే బ్రాహ్మణుడు ముఖ్యమైన కాదు అక్కడ మాట్లాడు తిన్నడి యొక్క కథ ఎందుకు అంటే తన శరీరంలో భాగాలు కూడా ఇవ్వడానికి సంతృష్టి ఆ తిన్నాడు అక్కడ అక్కడ అటువంటి భక్తి భావన మన కలియుగంలో ప్రత్యక్షంగా ఉందిగా గత వంద సంవత్సరం జరిగింది ఎప్పుడు జరగలేదు నిజమైనటువంటి చరిత్ర అనేది తప్ప అదేదో కల్పిన కథలు కావాలి ఆ తిన్నటువంటి తిన్నడు మీద భక్త కన్నపం మీద అష్టోత్తరం ఉంది మీకు ఆయనకి అభిషేకం ఉంది ఆయనకి షోడశబ్ద పూజలు ఆయనకి భగవంతుడితో సమానంగా తిన్నోత్తగా మారాడు అన్నమాట భక్తుడు అంటే ఇక్కడ రాముల వారికి హనుమంతుడు ఎంత భక్తి విశ్వాసం ఉన్నాడో అటువంటి భక్తి విశ్వాసంతో తిన్నడు కన్నప్పగా మారి శివుడికి అప్రమ భక్తి వచ్చి సాక్ష శరీరంతో ఆయన సశరీరంతో ఇచ్చాడు మరి ఇక్కడ పారవశ్యంతో భక్తుడిని పరిశీలించాడు తప్ప భక్తుని ఎప్పుడు దండించాలి ఇక్కడ మరి తత్వం అది వాని తత్వం అనేది యొక్క బుద్ధి అటువంటిదే ఎందుకు మనం దాన్ని ఇబ్బంది పెట్టాలి అతనే మారుతాడు అతను మారేట్టుగా దేవుడు చేసుకుంటాడు కాబట్టి మనకి నీకు ఒక్కసారి బుద్ధి అటువైపు సార్ నీ బుద్ధిని ఒక్కసారి అటువైపు పెట్టు సార్ ఆయన అపరిమితమైన భక్తులు ఆయన చేసుకుంటాడు ఆయనేమి నేనేమి దూరం పెట్టాడు చెడ్డవాడిని దూరం పెట్టాడు మంచివాడిని దూరం పెట్టాడు ఎవరు దూరం పెట్టాడు అందరూ నా వాళ్ళందరూ నాలుగు ఐక్యం పొందాల్సిందే సమయం ఇస్తాడు ఒక్కొక్కరికి సమయం ఇస్తాడు ఇప్పుడు టెన్త్ క్లాస్ మనం ఎగ్జామ్ రాస్తున్నాం కంటిన్యూ అయిన ప్రశ్నలు వస్తాయి ఫస్ట్ టైం ఆరు మార్కులతో ఫెయిల్ అయినాం సెకండ్ డే పది మార్కులతో అయినాం అంత మాత్రం వదిలిపెడుతున్నా తల్లిదండ్రులు మళ్ళీ రాయిస్తున్నారు ఇంటర్మీడియట్ వెళ్ళాలి వీడు అని మూడోసారి వాడు కంపల్సరీ అరవై మార్కుతో పాస్ అవుతున్నాడు అలాగే భక్తుడు కూడా అంతే భగవంతుడితే పరీక్షించబడతాడు నిరంతరం పరీక్షించబడతాడు హనుమంతుడు ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నాడో ఒక విషయం తెలియదు మీకు హనుమంతుడు రామ పరీక్షించాడు ఒక ముసలిలో దూరం వెళ్ళి ఆయన సుగ్రీవుడి కొండకు వస్తున్నప్పుడు రాముని వారు ఎవరో వస్తున్నారు వాలి మనుషులేము వాళ్ళు నా సుగ్రీవుని నా రాజు మీద చెప్పేసి ముందు ఆయన బ్రాహ్మణ విషయంకు వెళ్ళి మీరు ఎవరు ఎక్కడ చూస్తున్నారంటే అప్పటికి రాముడు తెలిసిపోద్దు ఆ విషయం ఈయన హనుమంతుడు అని చెప్పి అర్థమైపోద్దు అని చెప్పేసి ఆయన ఈ ఒక మేము ఒక మంచి కార్యం మీద వచ్చాము నా భార్య ఇట్లా నాకు ఇబ్బంది కలిగింది మీ యొక్క సుగ్రీవుని యొక్క సహకారం అందడానికి సుగ్రీవుని మిత్రత్వం వచ్చా అని చెప్తే అప్పుడు మళ్ళీ మీ హనుమంతుడు తన రూపం దాల్చి అయ్యే రామా అని చెప్పేసి అప్పటి నుంచి తీసుకెళ్లిపోతారు అక్కడిని స్టార్ట్ అవుతుంది భక్తి ఎన్నో సంద ఇద్దరు చూస్తుందని చెప్పేసి ఇంకా విచిత్రమైన చెప్పిన ఒక విషయం హనుమంతుడు అనుకుంటున్నారు ఈశ్వరాంశ ఈశ్వరుడే హనుమంతుడు సాక్షాత్తు ఈశ్వరుడే హనుమంతుడు రామసేవకుడై రామకార్య సిద్ధి కొరకు ఈశ్వరుడు హనుమంతుగా వచ్చాడు హనుమంతుడు ఈశ్వరుడు కాబట్టి అక్కడ ఈశ్వరుడికి రాముడికి భేదం లేదు నారాయణుడికి నరుడికి భేదం లేదు ఈశ్వరుడికి నారాయణుడికి భేదం లేదు అటువంటిది అంటే ఒకరికొకరు సేవకులు వాళ్ళు ఒకరికొకరు అన్నదములు వాళ్ళు ఒకరికొకరు ఒకళ్ళ ఆత్మ అయితే ఒకళ్ళ శరీరం లాంటి వాళ్ళు కానీ వాళ్ళకి విడుదలని బంధం కాబట్టి శివ శోనికి భేదం లేదు కాబట్టి ఎక్కడ వాళ్ళిద్దరు వదిలిపెట్టకుండా లేక శివుడు ఆయన వచ్చేసాడు నిరంతరం ఆయన భక్తి సేవిస్తూ ఉంటాడు ఇది చాలా మందికి తెలియదు మామూలు వాళ్ళకి సాక్షాత్తుగా హనుమంతుల వారు శివ స్వరూపంలో ఉన్నవాడు సాక్షివుడు ఆయన శివుడే ఆ యొక్క ఆ యొక్క అవతారంలో వాన రూపంలో వచ్చి తన యొక్క స్వామిని సేవిస్తూ ఉన్నాడు అటువంటి భక్తి విశ్వాసం కాబట్టి ఎలాగైతే తిన్నాడు కన్నప్పగా మారి తన భక్తితో శివుణ్ణి మెప్పించాడో అలా మనందరం కూడా కించిత్ భక్తితో ఒక బిల్వం వేస్తున్నావు ఆ బిల్వాన్ని స్వామి వేస్తున్నప్పుడు శివార్పణం ఇది నాకు లభించినటువంటి నాయన ఇది నీకు సమర్పిస్తున్నానని చెప్పడం నువ్వు ఐశ్వర్యాన్ని పొందుకుంటావుగా వంద కోట్లు వచ్చినట్టు వంద కోట్లు శివార్పణం అనుకోండి నువ్వు ఆయన తీసుకెళ్ళాడు ఉన్నంతవరకు నీకుంచి నువ్వు వెళ్తున్న సమయంలో నీ చేత ఆ ఉన్నటువంటి సమస్త ఆస్తిని అందరికీ పంచిపెట్టి నేను కేవలం నిమిత్తం నీ యొక్క ఆత్మను మాత్రం తీసుకెళ్తాడు ఎవరికీ నువ్వు రుణపడి ఉండకుండా చేస్తాడు అటువంటి సాయుధ్యాన్ని సాయుధ్యాన్ని కలిగిస్తాడు తనలో కలుపుకునే వ్యక్తిత్వాన్ని ఇస్తాడు అదే భక్తికి పరాకాష్ట అటువంటి భక్తిని మనం పెందుకోవాలి తప్ప ఉన్నంతవరకు వంద రూపాయలు ఉంటే దేవుడు పది పలు ఉండలేద్దాం పదుబల ఐగారికి ఇద్దాం అనేటువంటి వ్యక్తిత్వం కాకుండా నిరంతర స్వామి మారి వద్దు నేను ఒకటి చెప్తాను చాలా జోగానిపించు చాలా మంది కూడా నేను ఈ మధ్య అందరూ చెప్తున్నాను కట్టిగా చెప్తున్నాను బట్ మీరు గుడికి వెళ్తారు వెళ్ళిన తర్వాత కూర్చోండు కాసేపు అక్కడ ప్రదక్షిణ చేస్తారు నమస్కారం చేసుకుంటారు నైట్ మంచిదే మూడు ప్రదక్షిణ చేయాలి తప్పకుండా మూడు పది చేస్తే అక్కడ ముక్కోడు దేవతల యొక్క స్థితి ఉంటుంది లయకారకుడు అనేటువంటి వ్యక్తి అక్కడ దేవాలయంలో ఏదైనా సరే లయం ఉంటుంది అంటే ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆ తిరుగుతున్నప్పుడు స్వామివారిని వచ్చేటువంటి ఒక వైబ్రేషన్స్ మనకి తప్పకుండా అంటుకుంటాయి అక్కడి నుంచి పాజిటివ్ తప్ప నెగిటివ్ వైబ్రేషన్స్ రావు మూలవిరాట్ నుంచి ఆ ప్రాంతం అంతా కూడా మనకి మంచి ప్రజ్వరిల్లేటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఆ పాజిటివ్ ఎనర్జీ మనకి వస్తుంది అంటే ప్రదక్షిణ చేసి వెంటనే బయటకు రాకండి తప్పకుండా మీరు అక్కడ పదిసార్లు కూర్చోండి నేను ఇప్పుడు ఏమంటారు అంటే ఒక చిన్న అందరికి కామెడీ కనిపిస్తుంది మీరు కూర్చున్నారు వినాయకుడి గుడికి వెళ్ళారు రైట్ సింపుల్గా నీ ఫ్రెండ్ కనిపిస్తున్నావు కదా ఏం చెప్తున్నావు హాయ్ అంటున్నావు హలో అంటున్నావు షేక్ హ్యాండ్ ఇస్తున్నావు నేను చేస్తున్నావు కదా శివుడికి కూడా మీరు వినాయకు గుడికి వెళ్ళి ఆయనకు కూడా మీరు షేక్ హ్యాండ్ ఇవ్వండి ముట్టుకోవని చెప్పట్లా జస్ట్ షేక్ హ్యాండ్ అంటే నీ కళ శివుడు వినాయకుడు వచ్చాడు వినాయకుడు షేక్ ఇవ్వు వినాయకుడు అడుగు అమ్మగారు బాగున్నారా నాన్నగారు బాగున్నారా మీ సోదరుడు సుబ్రహ్మణ్యస్వామి బాగున్నారా అడిగితే నీకు పోయేదేముంది సొమ్ము అంటే అక్కడ వాళ్ళు ఉంటారు అక్కడే దే వాళ్ళందరూ అయితే ఎవరు తో అందరికీ ఉంటారు వాళ్ళు వాళ్ళు అడిగితే ఓ వీడు మమ్మల్ని గుర్తు పెట్టుకున్నాడు వీడని చెప్తాడు ఇది తప్పకుండా చేయమంటా నేను విష్ణుపూర్తి దగ్గరికి వెళ్ళావు ఆయన అమ్మగారు బాగున్నారా లేదా అను అన్నగారు బాగున్నారా వదిన గారు బాగున్నారా ఇలాగే అడుగు అంటారు నేను ఇలాగే అడుగు నువ్వు ఏ భావనతో స్వామి చూస్తున్నావు ఆ భావనతో నీ లోపలికి వచ్చేస్తాడు ఆయన ఇది ఖచ్చితంగా ఉంటుంది నేను అందుకే ప్రతి కూడా వెళ్ళా తప్పుడు దాన్ని పెట్టుకొని అమ్మగారు బాగున్నారా రైట్ మీ సోదరులు బాగున్నారా సంతోషం ఏ కోరిక లేదు మనకి నమస్కారం పెట్టుకొని రాము కోరిక ఎందుకు కోరుతున్నావు అక్కడ భక్తులను కోరిక కోరకు అందుకే హనుమంతుడు ఎప్పుడు కోరిక కోరలే మార్కెట్ ఎందుకు కొద్దిగా స్టెప్ ఎందుకు వచ్చాడు మరణాన్ని జయించాడు కాబట్టి శివుని అగ్ని అగ్రంతో ఆయన వెనుకడు వేశాడు కొద్దిగా అందుకు రాముడు ముందడుగా హనుమంతుడు ముందుకెళ్ళాడు కొద్దిగా కన్నడు అంటే తిన్నడు కన్నప్పగా మారి సాక్షైశర్యంతో పైకి వెళ్ళిపోయాడు ఎందుకు తనేమి ఆశించలా భార్య వదిలిపెట్టాడు తిన్నడు కన్నప్ప భార్య వదిలిపెడతాడు చాలా భార్య ఎవరు లేరు నాకు శివుడే నాకు శివుడే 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 పొద్దున్న లేచి పరిగెడుతుంటాడు నా శివుడు ఎక్కడ నా శివుడు ఎక్కడ అయ్యో దాహం వేస్తుండేమో అంతకుముందు బ్రాహ్మణి పెట్టిన తీసేసి తన్ని అవి చిన్నటోడు ఇవన్నీ తీసేసి నా మాంసం తీసుకొని పెట్టి అయ్యో నా దేవుడికి ఆకలిస్తుందని చెప్పేసి భక్తి భావంతో పరిగెట్టుకుంటూ వస్తాడు అయ్యో టైం అయిపోయింది అయిపోయింది అయ్యో దాహం వేస్తుండేమో పరిగెట్టి పరిగెట్టడానికి నీళ్ళు పెడతాడు పరిగెట్టి పరిగెట్టడానికి స్నానం చెప్పిస్తుంటాడు ఇలా ఆ భక్తి తత్పరత ఆకులు పెడతాడు అన్నయన అక్కడ పిచ్చాగ్లాని పెడుతుంటాడు ఈ ఆగ్లం పెడతావరా ఈ బిల్లు పెట్టమని చెప్తాడు బ్రాహ్మణుడు ఇది పెట్ట నేను ఇదే పెడతా అంటాడు అంటే అక్కడ స్వామి ఏంటి ఏది ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తాడు రైట్ ఓకే శుభోహం శుభోహం ఏదైనా సరే ఎందుకు అవన్నీ బూడిదగా మారేవే కదా తరలో ఆకేటువంటి ప్రతిదీ బూర్దగా మారిపోతుంది కాబట్టి ఆ భక్తి కూడా బూర్దగా మారిపోతుంది నువ్వే పూర్తిగా మారి ఆయనకి విభూతిలో ఉంటావు నువ్వు బూడిదిగా మారి ఆయనకి విభూతిగా ధారిపోతావు ఆయన ధరిస్తాడు మనల్ని అంతకంటే ఇంకేం కావాలి అటువంటి పరాకాష్ట భక్తి తత్వం అనేది కన్నపదం పదవి చూసాం మనం అంటే మనం కూడా అలాగే ఎందుకు కోరుకుంటున్నాను నువ్వు కోరకు నీకు ఆయన వంద కోట్లు ఇద్దాం అనుకుంటాడు వెళ్ళి సార్ నాకు రెండు కోట్ల అప్పు ఉంది రెండు కోట్ల కారు కావాలి మూడు కోట్లు నాకు బిల్డింగ్ కావాలి తది ఆస్తు అంటాడు వచ్చింది ఎంత తొమ్మిది కోట్లు ఆయన ఇవ్వడానికి వంద కోట్లు తొంభై మూడు కోట్లు తొంభై ఒక్క కోట్లు కాబట్టి నువ్వేం అడక్కు ఆయన ఇస్తాడు ఆయన ఇవ్వకపోయినా పక్కన ఉంటుంది నాకు నువ్వు ఇవ్వండి మా వాడు వచ్చాడు వానికి ఇవ్వండి తల్లి రూపం కదా తన కొడుకు గుర్తు చేసి అది ఇవ్వండి వాడికి అనగలిగే శక్తి అక్కడ ఉంది అమ్మవారు ఆ వరకు ఈ పరమేశ్వరుడు తప్పకుండా మనకు అనుకూలంగా ఇస్తాడు కాబట్టి ఎవరి దరికి వెళ్ళినా సరే భగవద్దుడికి వెళ్ళి ఆయన బాగున్నామని అని కావాలి ఒకసారి పలకరించు అంటాను పలకరించు ఎప్పుడు చూడు నేను చిట్టా పెట్టుకోవడమే ఎప్పుడు నాకు ఇది కావాలి నాకు సైకిల్ కావాలి నాకు బైక్ కావాలి ఎందుకు అడుగుతున్నావు నేను ఐఏటీలో ఫస్ట్ క్లాస్ రావాలి వెళ్ళి అడిగి నమస్కారం బాగున్నారా అందరు బాగున్నారా అందరికీ నమస్కారాలు చెప్పండి వచ్చేయి అతని ఇస్తాడు దేవతుడు అంటే ఇది కామెడీ అనిపిస్తుంది అది నిజంగా ఇస్తాడు భగవంతుడు మనకి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అది అటువంటి వినమ్రత భక్తి విశ్వాసంతో మనం చేసేటువంటి ఏదైనా సరే మనం భక్తులుగా రాముడికి హనుమంతుడి కంటే భక్తులు ఎక్కువ మారిపోతాం మనం మార్కణ్యుడి కంటే ఎక్కువ భక్తులుగా మారిపోతాం మనం కన్నప్ప కంటే మనం భక్తులుగా మారిపోయానికి అవకాశం ఉంటుంది ఆ ఒక్క చిన్న మనం చెప్పేటువంటి విధానమే నిశ్చయమైనటువంటి భక్తి అనే విధానం నువ్వేం కోరకు అంతే ఆయన ఇస్తాడు నీకు అన్ని ఇస్తాడు నీకు మంచి డ్రెస్సులు ఇస్తాడు మంచి ధనం ఇస్తాడు ఐశ్వర్యం అన్ని ఇస్తాడు అంతిమంలో మోక్షం కూడా ఇస్తాడు అరక్కు ఏవి కూడా నమస్కారం వారి పరివారాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో వెళ్ళబడి వారి అడుగు బాగున్నారా నా భామి బాగున్నావా నువ్వు జాగ్రత్తగా ఉండు నమస్కారం ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఆయన ఆయన తర్వాత దేవుడే కదా ఆయనకు కూడా అనేక శక్తులు దుష్శక్తులు ఉన్నాయి కదా రుద్రుడికి కూడా అనేక శక్తులు వచ్చాయిగా అది లేకపోతే భార్య ఎందుకు వెళ్ళిపోతుంది అష్టాదశ పీఠాలు అమ్మవారు రూడాది ముక్కలు ఎందుకు అయిపోతుంది దక్షిణ యుద్ధానికి వెళ్ళింది రావుడు కూడా ఆయనకునే బాగా ఆయనకు ఉంటాయి కదా దక్షిణ శత్రువు ఆ సమయంలో బ్రహ్మశత్రువు అయిపోయి విష్ణు శత్రువు అయిపోయిన ఆయనకి ఒక వెంట కింద పుట్టుకొచ్చాడు ఆ కోపంతో అందరిని చంపి పడేశాడు ఆయన బ్రహ్మగారు పారిపోయి విష్ణు పారిపోయి శివు దగ్గరికి వచ్చేసి దండం పెట్టుకుంటే కూడా ఆయన తపస్సుకి తపస్సుకెళ్ళిపోయాడు ఆయన కొన్ని వేల లక్ష సంవత్సరాల యుగాల తర్వాత ఆయన్ని తపస్సు విరిమింపజేసి పార్వతిని గౌరీగా మార్చి మళ్ళీ ఆయన కట్టబెట్టిన తర్వాత ఆయన పరమితి పరమిషుడు అయిపోయారు అప్పటి నుంచి ఆయన అర్ధన తత్వం పొందుకున్నాడు అర్ధన అప్పటి నుంచి వచ్చేదానికి అర్ధనా మళ్ళీ నా భార్య ఎప్పుడు విడిపోదు అని చెప్పేసి తన శరీరంలో అర్ధవాల్గా ఇచ్చేశాడు అటువంటి తత్వ ఆయనకి ఆయనకే చాలా గొడవలు ఉన్నాయి మరి ఆ గొడవలు ఆయన చూసుకోదా ఏ సింపులు అడగొచ్చు గాను మన ఇలా పది మంది అడిగినప్పుడు జాగ్రత్తగా ఉండు సంతోషంగా అని చెప్తే ఆయన హ్యాపీగా ఉన్నాడు కదా నవ్వుకుంటాడు నన్ను జాగ్రత్త వీడు సర్లే ఎర్రోడు వీడు వీడు మంచిగా ఉన్నాను కోరుకుంటాడు అప్పుడు మనకు వరవిస్తాడుగా అంటే నీ భావన లోపల ఏమి ఉంచుకోకు సింపుల్ గో అండ్ ఆ అంత గుడ్ ఆలి ఆజీల్ వేయాలి సినిమా చూపిస్తాడు ఆలీజ్ వెళ్ళు ఆలీజ్ వెళ్ళు ఆలీజ్ కూడా అని అంటారు కదా అలాగే అనుకో తప్పకుండా ఇస్తాడు అదే భక్తికి పరాకాష్ట నువ్వు హనుమంతుడి కంటే ఎక్కువ భక్తిగా మారే అవకాశం భక్తుడిగా ఉండే అవకాశం ఉంటుంది ఆ శివుడిలో కానీ నారాయణమూర్తిలో కానీ నువ్వు అటువంటి అంశం పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది నీరు అహంకారాన్ని పొందుకోకు ఇచ్చే బుద్ధి పెంచుకో ఇచ్చే ఎవరికైనా సరే ఇచ్చే అవకాశం అపాత్ర దానం చేయకు ఎవరికి పాత్ర దానం చేయాలి ఎవరికి అవసరం వాళ్ళకి ఇవ్వు ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది ఆడపిల్లని కంటని పెట్టేయకు భార్యని కంటని పెట్టినకు తల్లిని కంటని పెట్టినకు తల్లిదండ్రుల్ని నొప్పించి అనవసర తప్పుడు పనులు చేయకు నీ సంస్కారాన్ని పెంచుకునే ప్రయత్నం చేయి ఇదే భక్తికి పరాకాష్ట అటువంటి భక్తితో మనం ఉంటే భగవంతుడు ప్రసన్నుడవుతాడు తప్పక మనకు కావాల్సింది మన చుట్టూ వాళ్ళ గురం కూడా ఆయన మంచి చేస్తాడు ఎందుకంటే మీ చుట్టూ వాళ్ళు కూడా మంచివాళ్ళు ఉన్నారు అందరికీ మంచిదాని అందరికీ మంచి చేస్తాడు నీ వల్ల పది మంది మంచి తత్వానికి ఆనందానికి గురవుతారు అటువంటి తత్వమే రామభక్తులైనటువంటి హనుమంతుడిది మార్కండేయుడిది విభీషణుడిది అలాగే రవడాసుడిది అలాగే మనకి భక్త కనుక కూడా అటువంటి దాని పేరే భక్తి భక్తి అది విశ్వాసం అండి అద్భుతమైన వివరణ నిజంగా ధన్యవాదాలండి ఆనంద సిద్ధం అష్టేశ్వర ప్రార్థి వస్తు నమస్కారం తోండి తో శివులి కృష్ణ ఇస్ దేన్ మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోస ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి